Hi guys, welcome to Uday channel. ఈ వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా కడదాకా ఖచ్చితంగా చూడండి.
స్వీట్ లెమన్ చెట్టు పట్టుకో. అయ్యే అది కాయ ఉన్నదని చూడు. నారింజకి చూపించు. కాయలు ఏమైనా ఉన్నాయా?
చూడండి, ఈ వీడియోలో మీకు అన్ని పండ్ల మొక్కలు చూపిస్తాను. అంతకంటే ముందు మా తమ్ముడు స్వీట్ లెమన్ని, టేబుల్ లెమన్ని తిని చూపిస్తాడు మీకు.
స్వీట్ లెమన్ చెట్టు పట్టుకో. అయ్యే అది కాయ ఉన్నదని చూడు. మొక్కల్లో తీయ లేపు, పైకి లేపు చూపించు. కాయ కాయ చూపించు. ఇదిగో అటు రాలిపోయింది చూడు. ఆ కాయ మొక్క రెండు చూపించు. ఇదిగో ఇక్కడ కాయ రాలిపోయింది, అది తీరా. అక్కడ నీ కాలు పక్కన. ఆహా, ఆరెంజ్ కలర్ ఉంది అదిగో.
నీతో పని చేశాను.
ఇలా చూపించు. తిను కాయ.
తిని.
తిన్న మంచిదేరా.
మంచిదేలే, తిన్నా.
అది కింద ఆ కాయ కోసింది తిని.
ఎందుకు?
మంచిదిరా, చాలా బాగుంటుందిరా. ఎప్పుడు తినలేదా?
వీడియోలు పెడతావా?
వెళ్ళు ఇంకా తిని బాగుంటుంది. తొక్కతో తినాలి, తొక్కతో తినాలి అది.
అక్కడ ఎవడు
ఇంకో కాయ కోసుకోరా. అదిగో ముగ్గిన కాయ ఎక్కడ ఉంది చూడు, అదిగో ఇక్కడ ఉంది. కాయ కోసుకుని తిని చూపించు. తిన్ను. నోట్లో పెట్టి కసకస నవ్వులే, తొక్కతో తినేలే, నవ్వులేరా మొత్తం కసపిస అంటది. ఇంకా అలా ఇల్లు ఆ చెట్టు చూపించు. ఇంకో కాయ కోయ, అదిగో అక్కడ ఉంది. మొత్తం కాయ కోసి అక్కడ ఉంది. ఇంకో వేరే నిమ్మకాయ, అది వేరు ఇది వేరురా. నారింజకి చూపించు చేత్తోనే.
ఇంగో.
జూమ్ చేస్తాను.
ఇంకేంటి?
అది.
ఇదే తీయా? తీసిన ఒకటి.
అది ఆగు.
తినేచ్చా?
తిని చూడు. తిను. ఆ పాగా ఒకసారి నీ వెనకాల ఆ చెట్టు పట్టుకో, ఆగు.
ఏదిదా?
అదే తిను, కాయ తిను. తొక్క తొక్క తిను.
నువ్వు అనియా
ఎరా రైతు కొట్టేది
తెలుసా నీకు రైతు?
తెలీదు.
మరి ఎందుకు ఇలాంటి చేస్తున్నావు?
ఉన్నాను ధైర్యం. సూపరా తీయ ఉంటుంది, బాగా తీయ ఉంటుంది.
బాగా చాలా పులుపు ఉంది, చాలా పులుపు.
పండగ కాయలు ఏమైనా ఉన్నాయా?
కాయలు ఏం లేవు.
చూసారు కదా, ఇందాక మా తమ్ముడు తిన్నదేమో స్వీట్ లెమన్ ఒకటి, టేబుల్ నిమ్మ ఒకటి. టేబుల్ నిమ్మ చాలా పుల్లగా ఉంటుంది. ఇది చూడండి, ఇది ఎర్ర జాంకాయ. ఇది ఎప్పుడైనా అందరికి తెలిసే ఉంటుంది, మొక్కల ప్రేమికులు అందరికీ. చూడండి, ఇంకా ఈ వీడియోలో మీకు చాలా మంచి మంచి మొక్కలు చూపిస్తాను. ఇది చూసారా, దీని పేరు రేల. చాలామందికి తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలియకపోవచ్చు. ఇది ఇంటి ముందు ఎవరైనా మాకు కొంచెం డిఫరెంట్గా ఉండాలి, కొంచెం వెరైటీగా ఉండాలి అనుకునే వాళ్ళు ఈ మొక్కను వేసుకుంటే ఇంటి ముందు చాలా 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 అందంగా ఉంటాయి అన్నమాట. ఇవి ఎక్కువగా ఎండాకాలం పూస్తూ ఉంటాయి. నా మాట నమ్మి మా నర్సరీకి వచ్చిన వాళ్ళు పట్టుకు వెళ్తుంటారు ఈ మొక్కలు. మొన్న ఒక అతను నాకు వాట్సాప్లో పంపాడు, మా ఇంటి ముందు నాటినన్నా చాలా బాగుంది, ఇందులో కలర్స్ ఉంటే నాకు ఇంకా కావాలని చెప్పారన్నమాట. ఇందులో మనకి ఎల్లో, వైట్ 2 కలర్స్ దొరుకుతుంటాయి. ఇవి చాలా బాగుంటాయి ఇంటి ముందు. ఎండాకాలమే బాగా ఫ్లవరింగ్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఇంటి ముందు వేసుకోవాలంటే రేల మొక్కను వేసుకోండి, చాలా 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 బాగుంటాయి అన్నమాట. ఇవే కాదు, ఇంకా మీకు పక్క నర్సరీలో మంచి మంచి పండ్ల మొక్కలు ఉన్నాయి, అవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మీకు కనిపించే మొక్క అవకాడో. మన ఆరోగ్యపరంగా మనకి చాలా మంచి లాభాలను ఇస్తుందంట అవకాడో. అవి ఏంటో నాకు అంతగా తెలియదు, కానీ చాలా మంచిదని చెప్తుంటారు. చూసారా, ఇందులో మనకి మనం కొనేటప్పుడు హైబ్రిడ్ కొనుక్కోండి. హైబ్రిడ్ కొనుక్కోవడం వల్ల సంవత్సరం 2 సంవత్సరాలు కాయలు వస్తాయి. ఇవి మీకు చూపించేవన్నీ నాటువి. నాటువి తక్కువ రేటు దొరికితేనే కొనుక్కుంటాం. ఇవి 4-5 సంవత్సరాలు పడతాయి కాయలు రావడానికి. ఇప్పుడు మీకు చూపించే అన్ని నాటువే అవకాడో. దీని పక్కనే చూసారు కదా, ఇదిగోండి ఇవి నారింజ. మా తమ్ముడు ఇందాక తినమంటే ఇది ఇంకా తయారవ్వాలి తిన్నా అంటున్నాడు. నారింజ ఎంత పుల్లగా ఉంటుందంటే 10 నిమ్మకాయలు ఒకేసారి నోట్లో పిండుకుంటే ఎంత పుల్లగా ఉంటాయో అంత పుల్లగా ఉంటుంది నారింజ అనేది. ఈ నారింజ మా చిన్నప్పుడు మా ఇంటి ముందు ఒక చెట్టు ఉండేది, దాన్ని కోసుకుని ఉప్పు కారం వేసుకుని తినేవాళ్ళం. అబ్బబ్బబ్బా, పుల్ల పుల్లగా భలే ఉండేది అనమాట చిన్నప్పుడు అనమాట. అది మేము ఎప్పుడో 6th class 7th class చదివే టైంలో అలా తినేవాళ్ళు. మా ఇంటి ముందు మంచి చెట్టు ఉండేది. చాలా మందికి పండ్ల మొక్కలు ఎన్ని రకాలు ఉంటాయో చాలా మందికి తెలీదు, ఏ కుండీలు వేసుకోవాలో తెలీదు. చూడండి వీడియోలో.
భయ్ మలబార్ అంటే ఇయ్యనా?
అప్పనా మలబార్ అంటే ఇది అయ్యాను.
అయ్యా
ఓకే.
ఓకే ఓకే.
ఇవ్వండి, అతను ఇప్పుడు పెట్టేవేమో స్టార్ ఫ్రూట్ మొక్కలు అన్నమాట. ఇంకా చూపిస్తాను. ఇగోండి, ఇవి స్టార్ ఫ్రూట్, మన కుండీలు వేసుకోవచ్చు, నేలలో వేసుకోవచ్చు. ఇగో ఈ పక్కన హైట్గా కనపడుతున్నాయి కదా, అవన్నీ మల్బరీ అనమాట.
చిన్న కవర్ నుంచి అలా పెద్ద కవర్లు మారుతారు.
ఇక్కడ చూసారు కదా, కడియంలో చిన్న మొక్కను అంటుకట్టి బ్రతికిన తర్వాత ఇంక ఇలా పెద్ద కవర్లోకి మారుస్తారు. చూడండి అతను ఎంత ఈజీగా ఇలా మారుస్తారు చూడండి. ఇగో అతను తీసుకునేది ఒక కేజీ కవర్ ఉంటుంది అనమాట. దాంట్లో అంటు కడతారు మొక్కను ముందు. అది బ్రతికిన తర్వాత దాన్ని తీసుకొచ్చి చూడండి, మీకు క్లారిటీ చూపిస్తాను. దాన్ని ఇంకో చూడండి, మొత్తం కవర్ అంతా తీసేస్తున్నారు. ఆ మట్టి కదలకుండా జాగ్రత్తగా ఇగో వేరే కవర్లో పెడుతున్నారు. చూసారు కదా, అతను చింపిందేమో కేజీ కవరు, అతను పెట్టేదేమో 5 kgs cover. ఇలా పెట్టి వరుసగా పేరుస్తుంటారు. దాన్ని ఒక 2 నెలలు 3 నెలలు మందులు, బలానికి మందులు అన్నీ వేసి వదిలేస్తారు. అలాగా అవి మంచి చిగురులతో భలే తయారైపోతాయి. చూసారా ఎంత అందంగా పేరుస్తున్నారు వరుసగానే, అలా తయారైపోతుంటాయి. ఏ మొక్కైనా అంతే. ఇవి చూడండి, ఇవి యాపిల్ మొక్కలు. యాపిల్ మొక్కలు మనకు 2 రకాలు ఉంటాయి. మన ఆంధ్ర తెలంగాణలో కాయలు కాయాలంటే ఈ వెరైటీ కాయదు. ఎందుకంటే నేను ఎక్కడ చూడలేదు, ఎన్నో పెద్ద పెద్ద నర్సరీలు తిరిగి ఉంటానేమో కానీ ఈ చెట్లు అయితే యాపిల్ చెట్లను చూశాను కానీ ఎక్కడ కాయలు నాకు కనపడలేదు. దీని పక్కన చూసారా, ఇది సీతాఫలం. ఇది హైబ్రిడ్ సీతాఫలం, అంటే మామూలు మనకు దొరికేది కాదు, బాగా చాలా పెద్దగా లావుగా ఎర్రగా వస్తుంటాయి అన్నమాట సీతాఫలంలో. చూసారా, ఈ వెరైటీ మీకు తెలుసు లేదో నాకు కామెంట్ చేయండి. ఇగో దీని పక్కనే లక్ష్మఫలం, రామఫలం, లక్ష్మఫలం, సీతాఫలం, హనుమఫలం, అలా 4 రకాలు ఉంటాయి. ఇప్పుడు మీకు ఈ వీడియోలో 2 వెరైటీలు చూపిస్తాను. సీతాఫలం ఒకటి, ఇంక ఇది లక్ష్మణ ఫలం. రామఫలానికి అంటు కడతారు లక్ష్మణఫలం, కింద వేర్లేమో రామఫలం, పైన చిగురేమో లక్ష్మణఫలం అన్నట్టు అలా కూడా ఉంటాయి. ఇవి చూసారా, ఇవి మనకి కుండీల్లో అయితే రావు, వీలైనంతవరకు నేలలో వేసుకోవాలి. ఇది చూడండి, దీన్ని పప్పర పనస అంటారు. అంటే పనసకాయ వేరండి, ఇది పప్పర పనస అంటే బత్తకాయ మన కొబ్బరికాయ సైజులో ఉంటుంది అనమాట. ఈ చెట్టుకు వస్తాయి అనమాట ఆ కాయలు. దీన్ని పప్పర పనస చెట్టు అంటారు. పప్పర పనస ఎంతమందికి తెలుసో లేదో నాకు కామెంట్ చేయండి. ఒకవేళ తెలియకపోతే గూగుల్ వెళ్ళి సెర్చ్ చేయండి పప్పర పనస అని, మీకు కాయలు కనపడుతాయి అనమాట. చాలా పెద్ద పెద్దగా ఉంటాయి, పెద్ద పెద్ద తొనలు, సేమ్ బత్తకాయ కానీ కొబ్బరికాయ సైజులో ఉంటాయి. ఇదిగోండి, ఇది యాపిల్ చెట్టు. ఇందాక చూపించింది యాపిలే, ఇది యాపిలే. ఇది ఏంటంటే మన ఏరియాకి కాయలు వచ్చే అవకాశం ఉంటుంది మన ఆంధ్ర తెలంగాణలో. ఇది చిన్నాకు ఉంటుంది యాపిల్. మీరు ఎప్పుడు కొనేటప్పుడు చూసుకోండి. ఎందుకంటే మొన్న మా రాజమండ్రి ఒక నర్సరీకి వెళ్తే ఒక అతను 20 కేజీల కవర్లో వేసాడన్నమాట దీన్ని, కాయలు వచ్చినాయి. అందుకని మీకు చెప్తున్నాను.
మొక్క పేరు ఏంటండి?
బాదం.
ఇదేనా బాదం?
పుదీనా బాదం.
ఓకే.
ఇది ఏంటని అడిగాను. ఇది బాదం మొక్క అనమాట. మనం బాదం కాయలు తింటాం మన ఇంటికాడ. బాదం చెట్టు మనకు తెలిసింది ఏంటి, పెద్ద పెద్ద ఆకులు ఉండి కాయలు వచ్చేదని బాదం అనం. అది బాదం చెట్టే, కానీ మనం కొట్టుకెళ్ళి బాదం పప్పు కొనుక్కుంటున్నాం కదా, ఆ చెట్టు మీరు ఎప్పుడైనా చూసారు? ఇంకా ఈ చెట్టుకి వస్తాయి అనమాట ఆ బాదం కాయలు. ఆ బాదం పప్పు అని మనం కొట్టుకాడ కొనుక్కునేది ఇంక ఈ చెట్లకు వచ్చాయి. దీని ఆకు చూసారా, చిన్న చిన్నగా భలే ఉంది కదా. మన ఇంటికాడ బాదం చెట్టు వేరు, ఈ బాదం చెట్టు వేరు. చూసారా? చాలా మందికి ఈ విషయం తెలిసిపోవచ్చు, తెలియకపోవచ్చు. ఈ వీడియో చూసి తెలుసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటే ప్లీజ్ ఫాలో అవ్వండి.